హాయ్, హలో, నమస్తే, welcome to my channel Saradaga kaasepu Attakodallatho. ఈరోజు వీడియో వచ్చేసి నాన్ వెజ్ ప్రియులకు నోరూరించే రాగి sangati with మటన్ కర్రీ. నా స్టైల్లో సింపుల్గా నేర్పిస్తాను. బ్యాచిలర్ బ్రదర్స్ మీరు కూడా సింపుల్గా చేసేయచ్చు. ముందుగా ఒక కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకొని ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచండి. ఈలోపు మనం రాగి సంగటికి ప్రిపేర్ చేసుకుందాం రండి. ఇంకో చిన్న కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ రేషన్ బియ్యం తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని మూడు గ్లాసులు వాటర్ వేసి టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకొని మూడు విజిల్స్ పెట్టుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం కలుసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసున్నర రాగిపిండి తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా వాటర్ వేసుకొని థిక్ పేస్ట్లా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా వాటర్ వేసి కలపడం వల్ల నోటికి పిండి పిండిగా తగలకుండా టేస్ట్ బాగుంటుంది. మటన్ ప్రెజర్ తీసి సాఫ్ట్గా కుక్ అయిందో లేదో చెక్ చేసుకోండి. వీడియోలో చూపించిన మసాలాలన్నీ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా పేస్ట్లా చేసుకోండి. మీరు కనుక స్పైసీ లవర్స్ అయితే ఈ మసాలాలోనే ఒక రెండు ఎండుమిర్చి యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాం. ఒక చిన్న కప్పు మెంతికూర, మూడు ఉల్లిపాయలు, రెండు టొమాటోలు, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత పొయ్యి మీద పాన్ పెట్టి ఆయిల్ వేసి మెంతికూర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మెత్తబడతాయి. తరువాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటాలను కూడా వేసేసుకొని ఉడికించుకోవాలి. ఇవి బాగా ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసేసి ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఒక స్పూన్ కారం కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని మనం ఉడికించి పక్కన పెట్టుకున్న మటన్ని కూడా యాడ్ చేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి మనం ఒక టీ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని దాని మీద మూత పెట్టేసి ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర కూడా చల్లుకొని మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో గ్రేవీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు రాగి సంగటి కోసం కుక్కర్ మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ తీసి రైస్ని కొంచెం మెత్తగా చేసుకొని మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న రాగిపిండి కూడా వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. కొంచెం దగ్గర పడ్డ తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ కలిపి మూత పెట్టుకొని కాసేపు ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఇంకొక స్పూన్ నెయ్యి వేసి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్య మధ్యలో ఇలా బాగా కలపాలి. అంతేనండి, వేడివేడి రాగి సంగటి కూడా రెడీ అయిపోతుంది. తర్వాత ఒక గిన్నెకి కొంచెం నెయ్యి రాసి కొంచెం రాగి సంగటి వేసుకుని ముద్దల్లా చేసుకుంటే సర్వ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇంతేనండి, నా స్టైల్లో సింపుల్గా ఈజీగా చేసుకునే రాగి sangati with mutton curry ready అయిపోతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.